శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా ములకలచెరువు మండలం దేవలచెరువు సమీపంలో వెలిసిన శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆలయంలో నిన్నటి నుంచి ఐదు ఆరు ఏడు రేపటి వరకు రామకోటి నిర్వహిస్తున్నారు. శనివారం ప్రారంభమైన రామకోటి సోమవారం కళ్యాణోత్సవం, రథోత్సవం కార్యక్రమాలతో ముగుస్తుంది. రాజుల కాలంలో నిర్మించిన శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆలయాన్ని దినదినాభివృద్ధి చేస్తున్నారు. తరచూ ఈ ఆలయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. దాతలు భక్తుల సహకారంతో శిథిలావస్థకు చేరిన పురాతన ఆలయాన్ని తొలగించి నూతన ఆలయాన్ని పటిష్టంగా నిర్మించారు. ఆలయం వరకు సిమెంటు రోడ్డు నిర్మాణం కూడా పూర్తయింది. మంగళవారం, శనివారమే కాకుండా ప్రతిరోజు ఈ ఆలయంలో భక్తుల సందడి కనిపిస్తుంటుంది. స్వామివారిని దర్శించుకొని భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమాలు జరుపుతుంటారు.
సముద్రస్య గ్రహాయ మే సూత్రవతి సమేత శ్రీమతే విశ్వక్సేనాయ నమః పుష్పైః పూజయామి. ఓం సూత్రవత్యాయ నమః. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం సూత్రవత్యా సమేతాయ నమః. ఓం సేనేశాయ నమః. ఓం సర్వపాలకాయ నమః. ఓం ప్రసన్నాంగాయ నమః. ఓం మణికుండలధరాయ నమః. ఓం తప్తకాంచన భూషణాయ నమః. ఓం సుందరవక్త్రాయ నమః. ఓం హరిప్రియాయ నమః. ఓం ఓం సర్వాభీష్టఫలప్రదాయ నమః. ఓం గజాస్ఫుటమేదాయ నమః. ఓం బ్రహ్మణోద్ధాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం ప్రభాకరప్రదాయ నమః. ఓం వేత్రపాతయే నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం విశ్వరక్ష పరాధనాయ నమః. ఓం భక్తాంతరాయ విధ్వంసనే నమః. ఓం ఆర్యావాద్యాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం సీతవతి విశ్వక్సేనాయ నమః. నానాతీర్థపత్రపుష్పాణి సమర్పయామి.
దేవలచెరువు శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆలయ చరిత్రను గురించి వివరిస్తారు ప్రధాన అర్చకులు.
ఆలయాలుని ఆలయాలుని నామకరణం చేశారు. ఆలయాలు అంటే దేవుడు అనమాట. దేవుడు ఉండే చోట దేవాలయం అంటారు, విద్య నేర్పే చోట విద్యాలయం అంటారు, వైద్యాలయం వైద్యం చేసేటంటే మామూలుగా మానవ సేవ మాధవ సేవ అంటారు. దానికి తగ్గట్టుగానే వైద్యాలయాలు కూడా నిర్మించిండేది పూర్వీకులు. మన పూర్వీకులు చాలా గొప్పోళ్ళు అన్నమాట. ఎందుకంటే మన తల్లి ఏమి ఏ మాదిరిగా స్త్రీ స్వరూపమో ఈ భూమి కూడా అదే స్త్రీ స్వరూపము. అందువల్లనే అవన్నీ ఉండేటట్లుగా వీటికి ఆలయాలు అని పెట్టినారు. ఇది పద్నాలుగో శతాబ్దంలో నిర్మించబడ్డ ఆలయం ఇది. అంటే ఈ ఏరియాను ముందు ఏకిల నాయుళ్ళు పరిపాలించేవాళ్ళు. ఏకిలోళ్లకు ఇది చాలా ప్రసక్తత అన్నమాట. ఈ ఏరియాలో ఇక్కడ దగ్గరగా కొక్కంటి క్రాస్ దగ్గర ఉన్నారు, తర్వాత బంగారుపాలెంలో ఉన్నారు, తర్వాత చంద్రగిరిలో ఉన్నారు. ఈ ఇక్కడ ఉండే వాళ్ళంతా చంద్రగిరి ఏకిలి నాయుళ్లకు కప్పడం కట్టేవాళ్ళు అనమాట. దీనికి ఆ కాలంలో వసంత నాయుడు వీళ్ళంతా ఈ ఏరియాలు పరిపాలించినారు. ఇది దేవుళ్ళ చెరువు, దేవుళ్ళ చెరువు కాదు దీని పేరు. యాక్చువల్గా చెప్పాలంటే దేవుళ్ళ చెరువు అంటే ఈ ఆలయము ఒక రాజు ఇటు పోతుండి ఆ రాజుగతో.
కొంచెం అసత్వత కలిగితే ఆ రాజు ఇక్కడ పండుకున్నాడు అనమాట. ఆ రోజు రాత్రి పండుకుంటే ఆ రాజు కళ్ళలో వచ్చి ఇక్కడ ఈ ఒక ఆంజనేయ స్వామి గుడి కట్టి ఈ మాదిరి చేయండి చెప్పాడు. చెప్పిన తర్వాత అతని అనుచరుల్లో నాయుళ్ళు ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం కట్టారు. ఇక్కడనే పక్కన ఒక నది ప్రవహిస్తుంది. ఆ రోజు ఇక్కడ పండుకొని అక్కడ స్నానం చేసిపోయిన తర్వాత చేసి ఇక్కడ పూజ చేసి ఇక్కడ పూజ చేసుకుని పోయాడు. ఆ దేవుళ్ళ చెరువు రాను రాను ఆ దేవుళ్ళ చెరువు పోయి దేవుళ్ళ చెరువు అయిపోతున్నాడు ఇప్పుడు. దాన్ని ఇప్పుడు దేవుళ్ళ చెరువు అని పిలుస్తా ఉన్నారు. తర్వాత ఇక్కడ చాలా ప్రసక్తి, ఎందుకంటే ఈ విగ్రహము చెప్పాలంటే పుట్టిశిలనే చెప్పాల. ఎందుకంటే ఆ శిల మీద కొన్ని గుర్తులు ఉన్నాయన్నమాట. ఆ గుర్తులను బట్టి ఒక రాజుల కాలంలో అని, తర్వాత పాలకుల కాలం అని విగ్రహాలను నిర్మిస్తారు ఈ ఆగమశాస్త్ర ప్రకారం. దీన్ని చూస్తే పద్నాలుగవ శతాబ్దం కాబట్టి ఈ పక్క ఒక పక్క శంకు చక్రం ఉందన్నమాట. అంటే శంకు చక్రం అనేది వెంకటరమణ వెంకట విష్ణు విష్ణు స్వరూపము. ఆ రోజు రాజులు విష్ణు స్వరూపము ప్లస్ ఉండాలనే ఉద్దేశంతో ఇవి రెండు చెక్కి పెట్టినారు విగ్రహాన్ని చుట్టుపక్కల. తర్వాత ఇది స్వయంభూలింగం, అంటే వెనకాల ముందర అంతా ఒకే షేపుగానే ఉంటుంది విగ్రహం. మనము మామూలుగా చెక్క చెక్కి పెట్టినారు అనేది కాదు. తర్వాత ఇది రాను రాను బాగా వివేకుల నాయుల కాలంలో బాగా శుభ్రంగా పైకి వచ్చింది. చాలామంది పూజలు చేసేవాళ్ళు, చాలామంది అంతా వచ్చేవాళ్ళు. ఈరోజు మేము ఆ కార్యక్రమాలనే మామూలుగా ఇక్కడ మళ్ళీ ఆ విగ్రహం ఆ ఆలయము శిథిలావస్థకు వచ్చింది. శిథిలావస్థకు వచ్చిన తర్వాత ఇక్కడ స్వామి వెంకటాచలమప్ప స్వామి గారు ఉండేవాళ్ళు అనమాట. ఆ వెంకటాచలమప్ప స్వామి చాలా గొప్పోడు, చెప్పాలంటే దేవుడంతోనే చెప్పాలి ఈ గ్రామానికి. ఆయన మాట చెప్తే నాకు కొంచెం ఏడుపు వస్తుందిలేండి. చాలా గొప్ప అతను. అతను ఈ ఆలయాన్ని నా హ్యాండ్ ఓవర్ చేసిపోయినాడు, నా వశం చేసిపోయినాడు. ఆ రోజు ఈ ఆలయం చాలా శిథిలావస్థలో ఉంది. మీలాంటి అర్చ మీలాంటి ధర్మదాతలు వీళ్ళంతా ధన ధన సహాయము సహాయం చేసి ఈ ఆలయాన్ని కొత్తగా నిర్మించినారు. ఇది నిర్మించినప్పటి నుంచి రెండు వేల ఏడులో నిర్మించినాము. అప్పటి నుంచి పౌర్ణానికి పూజలు ప్లస్ ప్రతిష్టా కార్యక్రమాలు, సంవత్సర కార్యక్రమాలు, ఉత్సవాలన్నీ జరుపుతున్నాం. ఈరోజు రేపు ఉత్సవాలు అంటే ఈరోజు ముందు ఈరోజు మొదటి రోజు, రేపు రెండు మన్నాడు. ఈరోజు కలశ స్థాపన, నాందీలు, అంకురార్పణ ఇవన్నీ జరుగుతుంది. రేపు స్వామివారికి హనుమంతునికి ఒక హోమం ఉంది, విశ్వక్సేనము, తర్వాత హోమాలు హోమాలంతా రేపు చేస్తాము. తర్వాత మన్నాడు శ్రీరామచంద్రునికి కళ్యాణం చేస్తాం. ఆ రోజు కూడా ప్రజలు చాలామంది వస్తారు. ఇక్కడ ఏదన్నా మనం అనుకొని మొక్కుకొని పోతే సంవత్సరం తప్పకుండా జరుగుతుంది. ఇక్కడ తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రతి ఈ యొక్క దీని విశిష్టత, ఈ దేవుని ప్రసక్తి ఆ మాదిరిగా ఉంటుంది. చాలామంది వస్తుంటారు. తర్వాత రేపు రామకోటి అంటే రేపు పొద్దున్నే రామకోటి జై శ్రీరామ్ జై శ్రీరామ్ మొదలు పెడతాము. అది మన్నాటి తెల్లవారు రేపు పొద్దున్న ఆరు గంటలు పెడతాం. మన్నాడు ఆరు గంటల వరకు ఇది ఇట్లే జరుగుతూ ఉంటుంది. ఇది మామూలుగా జరుగుతుంది. అంటే శ్రీరామచంద్రుడు అంటే యాక్చువల్గా హనుమంతునికి శ్రీరామచంద్రుడు అంటే చాలా ప్రీతి. హనుమంతుడు హనుమంతుడు ఎక్కడుంటాడో అక్కడ శ్రీరామచంద్రుడు, శ్రీరామచంద్రుడు ఎక్కడుంటాడో హనుమంతుడు అక్కడ ఉంటాడు అనమాట.
దీంట్లో మామూలుగా శ్రీరామచంద్రుని హనుమంతుడికి సింధూరం పూస్తారు. సింధూరం పూస్తే సీతమ్మను అడుగుతాడు శ్రీరామచంద్రుడు హనుమంతుడు, అమ్మ ఎందుకు మా సీతమ్మను సింధూరం పెడతావు ఇక్కడంటే, మీ స్వామికి ఆయుష్ పెరగాలని నేను ఇక్కడ బొట్లో సింధూరం పెట్టుకుంటే అందువల్ల ఆంజనేయ స్వామి చేస్తుంటే ఒళ్ళుకంతా సింధూరం పూసుకుంటాడు వాళ్ళ స్వామికి. అంటే రామాయణం చాలా గొప్పది. రామాయణంలో ఎన్నెన్నో ఉన్నాయి. ఒక ప్రతి అడుగులోనూ ఒక నీతి, ప్రతి అడుగులోనూ ఒక మార. సీతమ్మ సీతమ్మను అడుగులు పంపేది రామునికి తెలియదా సీతమ్మ ఎటువంటిది అంటే, మనట్లా మూడులకు న్యాయము ధర్మం అని నేర్పించే దానికోసం అయ్యి సీతమ్మను అయిపోయి అడుగులు మనం నేర్చుకున్నానికి చాలా ఉంది రామాయణం. యాక్చువల్గా నేను పురోహితుడిగా నేను అసలు నేను పెళ్లి చేస్తానంటే పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు రామాయణం కొంచెం చెప్తా, అంటే ఆ నీతిని ఆ దీని గురించి చెప్తా. ప్రతి ఒక్కరు రామాయణం చదవాలా, ప్రతి ఇంట్లో రామాయణం పెట్టుకోవాలి.